Hi friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి మేము సరదాగా బీచ్కి వెళ్ళాము. సండే మా కజిన్స్ అలానే మా సిస్టర్స్ అందరూ వచ్చారు. సో అందరం కలిసి బీచ్కి వెళ్ళామన్నమాట. సో వెళ్ళి అక్కడ తినడానికి అని చెప్పి పులిహోర చేసుకున్నాము. ఇంకా పులిహోర ఎలా చేసిందని చెప్పి మా కజిన్ సిస్టర్ ఒకరు చేశారు. తను ఎలా చేస్తుందా అని చెప్పి చూస్తున్నాను. నిమ్మకాయ పులిహోర చేసుకున్నాం మేమైతే. అదైతే ఆఫ్టర్నూన్ తినొచ్చులే అని చెప్పి, తొందరగా అయిపోతుంది కదా, చింతపండు పులిహోర కన్నా నిమ్మకాయ పులిహోర తొందరగా అయిపోతుందని చెప్పి చింతపండు పులిహోర చేసుకున్నాం.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day. Whispering pines, secrets untold, carrying tales only the forest holds.
ఇంకా పులిహోర మొత్తం కలిపేసి ఇంకా స్టార్ట్ అయిపోయాము. ట్రైన్కి అయితే వెళ్దామని చెప్పి ట్రైన్కి వచ్చామన్నమాట. మాకు మా ఊరు నుంచి బాపట్ల బీచ్ వెళ్ళాం, సూర్యలంక బీచ్. అక్కడికి జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ అంతే, half an hour twenty five minutes. ఇంకా మా మమ్మీ కింద కూర్చుంది, సీట్స్ అయితే ఖాళీ లేవు. సెకండ్ సండే కదా, ఫుల్ రష్గా ఉంది ట్రైను. అంటే అందరూ అక్కడ బాపట్లలో గర్ల్స్ హాస్టల్ ఉంది కదా, అక్కడికి వెళ్ళడానికి అని చెప్పి రష్గా ఉంది. చూసారుగా మా ఫ్యామిలీ ఫోటో అనమాట, గ్రూప్ ఫోటో దిగాం. టిఫిన్ చేయడానికి కూడా టైం లేకపోతే ఇంకా అక్కడ పార్సల్ తీసుకెళ్ళాం ఇంటి దగ్గర నుంచి. ఇంకా బాపట్ల స్టేషన్లో దిగి ఇంకా అక్కడ టిఫిన్స్ చేసాం. ఇంకా అందరం వరుసనే కూర్చున్నాం. తను మా చెల్లి, వీడు మా తమ్ముడు. ఇంకా అందరం కలిసి ఇంకా అక్కడ టిఫిన్ చేసి బయలుదేరొచ్చు అని చెప్పి ఇంకా టిఫిన్ చేసి బయటకు అయితే వచ్చాం. వచ్చి ఇక ఆటో మాట్లాడుకొని ఆటో వెళ్ళాం. వెళ్తూ చూస్తున్నారు కదా, ఇది వచ్చేదైతే అగ్రికల్చర్ కాలేజ్ అనమాట, బాపట్ల అగ్రికల్చర్ కాలేజ్ ఇది. ఇదే పక్కన చర్చి ఇది ఒకటి ఉంది. ఇంక మొత్తం ఇది బాపట్ల. బాపట్లలో బాదం పాలు ఫేమస్. ఇంకా అలా వెళ్ళాం. ఫైనల్గా బీచ్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఇంకా మేము వచ్చేసరికి లెవెన్ అయింది. మార్నింగ్ ఇంటి దగ్గర అయితే నైన్కి స్టార్ట్ అయ్యాము. బీచ్ దగ్గరకు ట్రైన్ లేట్గా వచ్చింది, టెన్ ఫిఫ్టీన్ టెన్ థర్టీకి అలా వచ్చింది. ఇంకా మేము బీచ్ దగ్గరకు వచ్చేసరికి లెవెన్ అయ్యింది. ఇంకా మొత్తం ఇంకా అన్నీ చూసుకుంటూ ఇంకా వెళ్ళామన్నమాట. ఇంక ఇక్కడ క్యాప్ బాగా ఎండగా ఉంది, క్యాప్ ఏదైనా చూస్తే దొరకలేదు, వద్దన్నారు, ఇంక కొనలేదు. ఇంకా తర్వాత ఇవన్నీ చూసుకుంటూ వెళ్ళాం. అన్నీ చూడటం వెళ్ళే, ఏం కొనలేదు. ఇంక బీచ్ దగ్గరికి వెళ్తూ ఉన్నాం. టెంట్లు వేసారు ఇక్కడ. టెంట్ ఇక అన్నీ తీసుకుందాము, ఒక గంటకి హండ్రెడ్ రూపీస్ అని చెప్పారు. సర్లే ఖాళీ ఉంటే తీసుకుందాం, లేకపోతే లేదని చెప్పాము. చూస్తున్నారు కదా ఈ టెంట్లు అనమాట. కానీ తర్వాత తెలిసింది ఏంటంటే అవి ఫ్రీ అని. ఇంకా అలా చూసుకుంటూ వెళ్తే ఎక్కడన్నా ప్లేస్ ఉందేమోలే అని చెప్పి చూస్తూ వెళ్ళాం. ఒక చోట చిన్న ప్లేస్ ఉన్న దగ్గర తీసుకున్నాం. ఇంకా ఇది రైడింగ్ అనమాట. ఆ రైడింగ్కి మా బాబు, మా హస్బెండ్ ఎక్కించారు, మా హస్బెండ్ని మా బాబు. సో ఇంకా మా హస్బెండ్ పక్క నుంచి ఆ పక్క నుంచి చూపిస్తుంటే ఇంకా వీళ్ళు మా మరుదులు ఇద్దరు, మా తమ్ముడు, ఇంకా మా బాబుని తీసుకొని రైడ్కి వెళ్ళారనమాట. ఇది పర్ పర్సన్ హండ్రెడ్ రూపీస్. ఇంకా నెక్స్ట్ బీచ్లో ఆడుకున్నాం బాగా. బీచ్ మొత్తం బాగా మంచిగా ఎంజాయ్ చేసామన్నమాట. ఇంకా అందరూ వచ్చా వచ్చారు కానీ మేము ముగ్గురం బాగా ఎంజాయ్ చేసి తర్వాత ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. ఇంకా ఇది అక్కడ ఎయిర్ ఫోర్స్ ఉంది కదా, ఆ నేవీ అదనమాట. ఇది ఎయిర్ ఫోర్స్ నేవీ ఇది ఇది ఇక్కడ మిలిటరీ క్యాంటీన్, కేంద్రీయ విద్యాలయం స్కూలు ఇవన్నీ ఉన్నాయి ఇక్కడే. ఇంకా అవన్నీ చూసుకుంటూ ఇంకా మళ్ళీ మాకు ట్రైన్ ఉంటే ఇక ట్రైన్కి వచ్చేద్దామని చెప్పి ఇంక ఇంటికైతే రిటర్న్ అయిపోయామన్నమాట. Thank you for.